ఒకటే చెప్తా ఉన్నాం, చంద్రబాబు అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో దళిత ద్రోహి కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కాబట్టే రామోజీరావు అనే వ్యక్తి చంద్రబాబును పైకి లేపటాకి, రాధాకృష్ణ పైకి లేపటాకి క్రేన్లు పెట్టుకుని ట్రై చేస్తున్నారు. ఏం అవ్వదు. ఈ రాష్ట్రంలో ఉన్న దళిత బహుజన లోకమంతా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవబోతా ఉన్నారు.
చాలా రోతరాతలు రాస్తున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించని వాళ్ళు ఎస్సీ సమాజంలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని అన్న నాయకుడికి సపోర్ట్ చేసే ఈనాడు పత్రిక ఈరోజు రాసిన రాతలు చూసిన తర్వాత రోతరాతలే. అంటే ఈ సమాజం ఎదగకూడదు, పెత్తందారి వ్యవస్థకి పరాకాష్ఠగా రామోజీరావు గారు వారి యొక్క ఎవరైతే వారికి సపోర్ట్ వారు సపోర్ట్ చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు, వాటిని మనం స్పష్టంగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
కనీసం అంబేద్కర్ గారిని చూపించడానికి నిన్నంతా కూడా ఒక్క క్షణం కూడా వాళ్ళు కేటాయించలేదు అంటే వాళ్ళు అంబేద్కర్ గారిని అవమానించడమే కాకుండా ఆయన ఏ వర్గాలకైతే అండగా నిలబడ్డాడో ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల్ని కూడా అవమానించినట్టే. కాబట్టి వారందరూ కూడా ఆ ఛానల్ని, ఆ పత్రికల్ని బాయ్కాట్ చేసి ఆ పార్టీ ఏదైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ఆ ప్రతిపక్షాల్ని కూడా తరిమి కొట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా వాడుకోవాలనుకున్నారు అని ఒకసారి చూడండి. అది వారి యొక్క ఆలోచన విధానం, అది యొక్క వాళ్ళ యొక్క భావజాలం. ఎలా వాడాలనుకుంటున్నారు? ఇక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలి, ఇక్కడ ఒక బిజినెస్ సెంటర్ డెవలప్ చేయాలి. ఈ ఇదే ఆలోచన విధానం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా దళితులకు, బడుగు బలహీన వర్గాలలో వారు ఈరోజు తలెత్తుకునే విధంగా మా ఆరాధ్య దైవమైనటువంటి, మా ఆత్మబంధువు అయినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ ద్వారా మహాప్రతిమ ఈరోజు ఇక్కడ మరి పెట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు మాకు ఆత్మబంధువు అయ్యారు.